Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, ఇంకోటి ఏంటంటే బిల్డర్స్ దగ్గర కస్టమర్స్ మోసపోతున్నారు కదా, చాలా మంది మెజారిటీ ఆఫ్ the customers మోసపోతున్నారు. దీనికి గవర్నమెంట్ యాక్షన్ తీసుకోదా సార్? అండ్ ఇంకోటి ఏంటంటే నా క్వశ్చన్ ఇందులోనే, మోసపోయిన వాళ్ళు ఎలా బయటపడాలి?
అప్పుడు మీరు ఏం చేయాలంటే, నాకు రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఒక పొజిషన్ ఇప్పించండి, పాలిట్ బ్యూరో సభ్యుడు లేదా పొలిటికల్ అడ్వైజర్ పెడితే నాకు వాళ్ళు ఏం డిస్కస్ చేసుకున్నారో చెప్తాను నేను. ఇది చాలా క్లిష్టమైన పరిస్థితి, మిలియన్ డాలర్ క్వశ్చన్. ఎందుకంటే మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం మోసం చేస్తూనే ఉంటారు, మోసం చేసేవాళ్ళు. అదే when people are there likely to get cheated, people will cheat them. మనకు కొద్దిగా అవగాహన ఉండాలి కదా, ఎక్కడ పెట్టాలి ఎక్కడ పెట్టకూడదు అనేది. అది లేనప్పుడు ఇబ్బంది పడతాం. ఎందుకంటే మోసం చేయడం అనేది కొంతమంది పుట్టుకతో పుట్టిన విద్య, లేకపోతే వెన్నతో పెట్టిన విద్య. వాళ్ళు సర్వైవల్ అలవాటు పడ్డారు దానికి. మీకు అర్థమవుతుందా? సో మనకి ఇప్పుడు మన పేరు ఎప్పుడు వస్తుంది నీకు మార్కెట్లో? బాగా డబ్బుండి ఒక బెంజ్ BMW కార్లో తిరిగి ఒక మంచి 5 కోట్లు వాచ్, 4 కోట్లు వాచ్ పెట్టి మంచి ఐఫోన్ పెడితే నీకు మంచి, బట్ వాళ్ళకి సుఖం ఉండదు బేసికల్గా. మన ఎక్కడో నేను పూణేలో చూశాను, ఒక మంచి సెలవు రాజకీయ నాయకుడు కొడుకో మనవడో ఒక మనిషిని కావాలని BMW ఎక్కించాడు, అది పెద్ద కేసు అవుతుంది. So to be very careful. So government taluka effect ఉంటుందండి. కొద్దిగా ఏంటంటే స్టార్ట్ చేశారు, కొద్దిగా మేబీ ఆ డిగ్రీ ఆఫ్ పనిష్మెంట్ పెంచాలి. పోలీస్ లెవెల్లో థర్డ్ డిగ్రీ అంటారు, ఫస్ట్ డిగ్రీ వేరు, సెకండ్ డిగ్రీ వేరు, థర్డ్ డిగ్రీ, ఫోర్త్ డిగ్రీ. ఆ డిగ్రీ ఆఫ్ పనిష్మెంట్ అయితే మేబీ కొంతమంది భయపడి, ఇప్పుడు ఏంటంటే వాళ్ళు చేస్తున్నారు, జైలుకి వెళ్తున్నారు, నెక్స్ట్ రోజు బయటకు వచ్చేస్తున్నారు బెయిల్ మీద. సో అందుకని ఇప్పుడు మనకి ఫారిన్ కంట్రీస్కి అదే తేడా అండి. ఫారిన్ కంట్రీస్లో పనిష్మెంట్ will very strict. వాడు నాకు ఎమ్మెల్యే తెలుసు, ఎంపీ తెలుసు, మినిస్టర్ తెలుసు, వాళ్ళు ఏం ఫస్ట్ కూర్చోబెట్టేస్తారు. సింగపూర్లో మేము, సింగపూర్ మలేషియాలో మేము ఒక టూర్కి వెళ్ళాం. వెళ్తే చాలామంది విలేజ్లు కొత్త టైం వచ్చి ఉంటారు. వాడు ఒకసారి రోడ్డు మీద స్పిట్ చేశాడు. అంతవరకు పోలీసులు లేరు. దద్దని 3 కార్లు వచ్చి పెట్టి ఆయన కార్లో కూర్చోబెట్టేశారు.
స్ప్లిట్ చేసినందుకు.
స్పిట్ అటు వేయకూడదు, రోడ్డు నీట్నెస్ ఉంటారు, బెడ్రూమ్లో ఉన్నట్లు ఉంటారు రోడ్లు. You cannot do such things. So వచ్చి లోన్ వేసాడు, లోన్ వేసి అరెస్ట్ చేశాడు. అరే ఆడికించి ఆ మలేషియన్ భాష రాదు, వాడికించి తెలుగు రాదు, ఈ మలేషియా వాడికి తెలుగు రాదు, మనోడికి మలేషియా రాదు, ఇంగ్లీష్ అంతకంటే రాదు. సో ఆ పరిస్థితి అంటే నాకు ఆడి తెలిసి ఫస్ట్ లోన్ కూర్చోబెట్టి తీసుకెళ్తాను. అప్పుడు మేము పక్కన మా గ్రూప్ వెళ్తున్నాను, వెళ్ళి అడిగి ఏంటి చూస్తే, this man has done a wrong thing which against our rules policies అంటే, మళ్ళీ వాడిని బతిమాలి ఒక ఏదో మాట్లాడి కన్విన్స్ చేసి, ఫస్ట్ టైం వచ్చాడు తెలియదు అంటే ఒక అండర్టేకింగ్ పాస్పోర్ట్ సీజ్ చేస్తారు ఫస్ట్ అక్కడ.
ఓకే.
సో తీసుకొని మళ్ళీ అండర్టేకింగ్ రైట్ మళ్ళీ ఇంకొకసారి చేసి ఉంటే నేను మొత్తం పంపించమని చెప్పాను. That is the kind of మళ్ళీ చేస్తాడు వాడు.
అలాంటి యాక్షన్స్ లేవు ఇక్కడ. ఇప్పుడు నేను పట్టుగానే ఉంటే మా బావ మినిస్టర్ అంటావు, ఓ టీకే సాబ్ అంటాడు, అదే మా అవి చేయకూడదండి. సో బిల్డర్స్ జనరల్గా మీరు అడిగిన ఎలా మోసపోతారంటే, one is the subject is pre launch.
Pre launch, అవును.
ప్రీ లాంచ్లో క్యారెట్ చూపిస్తారు. క్యారెట్ అంటే ఏదో ఒక ఆశ చూపిస్తారు. ఆ ఆశ కాస్త అత్యాశ కింద చూపిస్తాడు. అంటే నువ్వు ఇది కొంటే పెద్ద లక్షాధికారి, కోట్లాధికారి, ఇన్ని రిటర్న్స్ వచ్చేసి, ఇన్ని సంవత్సరాలు వచ్చేసి.
డిస్కౌంట్స్ కూడా ఇస్తారని విన్నాను, నిజమేనా సార్?
ఇస్తారు. ఇప్పుడు ప్రీ లాంచ్ అంటే అర్థం ఏంటంటే ప్రీ మెచ్యూర్డ్ బేబీ లాగా. ప్రీ లాంచ్ మీన్స్ బిల్డర్ దగ్గర డబ్బులు లేవు, డబ్బులు కలెక్ట్ చేసి కట్టాలి. అయితే అందరు బిల్డర్స్ మోసం చేయాలని ఉండదు, వాళ్ళు మంచి ఉద్దేశంతో చేస్తారు. 10,000 రూపాయలది 6,000 రూపాయలకి అమ్మేస్తారు. 3 సంవత్సరాల ప్రాజెక్ట్ అనుకోండి, ఆ 3 సంవత్సరాల ప్రాజెక్ట్ 10,000 ఉంటుంది. ఇప్పుడు నీకు 6,000కి ఇచ్చేస్తాడు. కానీ 90% పేమెంట్ సింగిల్ షాట్లో కట్టాలి, 20-30 డేస్లో. ఆ కట్టిన తర్వాత ఈయన ఏముండదు, పర్మిషన్ ఉండదు, డిటీసీపీ ఉండదు, హెచ్ఎండి ఉండదు, రేరా ఉండదు, ఏమి ఉండవు. అర్థమవుతుందా? సో కట్టేస్తాడు. తర్వాత ఆ legal verification, legal property title clear ఉండదు. సో ప్రాపర్టీ క్లియర్ ఉండదు. ప్రాపర్టీ క్లియర్ ఉన్నప్పుడు పర్మిషన్ ఉండదు. పర్మిషన్ ఉన్నప్పుడు కన్స్ట్రక్షన్ చేయలేడు. అప్పటికి డబ్బులు ఇవ్వాలంటే డబ్బులు వాడేసుకుంటాడు, ఈ ల్యాండ్ ఓనర్కో ఎవరికో ఇచ్చుంటారు. కొంతమంది ఇంటెన్షన్లే ఉంటుంది, కొంతమంది అది అనుకోకుండా వాళ్ళు ఇరుక్కుంటుంది. ఏదేమైనా కస్టమర్కి అయితే మోసం. బయటపడ్డం అనుకుంటే నేను చెప్పే prevention is better than cure. Prevention is better than cure. ఎందుకంటే మోసపోవడం ఎందుకు, ఆశపడితే మోసపోతాం. ఇప్పుడు మీరు బయట క్లాత్ షాప్స్ ఉంటాయి కదా పెద్ద పెద్దవి, అక్కడ వెళ్తే మీరు బోర్డు హోర్డింగ్ ఉంటుంది కదా, 50% డిస్కౌంట్ అని పెద్ద లెటర్స్తో రాస్తారు. చూసారు ఎప్పుడైనా? రోడ్డు మీద ట్రావెల్ చేసి బట్టల షాప్ చూడండి, బట్టల షాప్ చాలా అదర్ సెగ్మెంట్స్ కూడా. మనం ఏం చేస్తాం, 50% అని చెప్పి మనం షాప్కి వెళ్తాం, వైఫ్ని తీసుకున్నా లేకపోతే రిలేటివ్స్ తీసుకున్నా. అటు బాబు 50% డిస్కౌంట్ 2 లక్షలు చీర పెడతాడు అక్కడ. 2 లక్షలు 50% ఇస్తే లక్ష, అయితే 1,00,000 రూపాయలు చీర కొడతాడు. సో అక్కడ 50,000. మన సౌత్ ఇండియాలో మన దగ్గర 50,000 60,000 పెట్టి చీర కొనిచ్చే కెపాసిటీ ఎంతమందికి ఉంది? 100% లేదు. మనం we are not Ambanis, we are not Adanis. So అక్కడ అప్పుడు అడుగుతుంది, అదేంటి బాబు నువ్వు అంటే అక్కడ పైన రాస్తాడు అప్ టు 50% చిన్నది అప్ టు అని ఉంటుంది.
అవును, కనిపించింది ఎవరికి
కనిపించదు. అక్కడ ఎలా ఏమంటావు ఆ రేంజ్లో ఏముందంటే ఆ చీరలు మనకు నచ్చవు. సో నా గరక నాకు నువ్వు వెళ్ళిన తర్వాత కొనపోతే ఒక బాధ, కొంటే నీ జోబు ఒప్పుకోదు, కొనపోతే వైఫ్ ఒప్పుకోదు. ఇంటికి వెళ్ళాక మన ట్రీట్మెంట్ అనేది నాకు క్లారిటీ ఉంది. అదేవిధంగా ఇంకొక చీటింగ్ ఎట్లా చేస్తుంటే రియల్ ఎస్టేట్లో బ్రోచర్స్ వేస్తారు. జనరల్గా రేరా లేకుండా బ్రోచర్ వేయకూడదు, డిటీసీ పర్మిషన్ లేకుండా, కానీ ఆ బ్రోచర్లు వేసేస్తారు. వేసి లాస్ట్ పేజ్లో బ్రోచర్ ఇసేటప్పుడు చూడండి, లాస్ట్ పేజ్లో రైట్ హ్యాండ్ కార్నర్లో చిన్న లెటర్స్ రాసి ఉంటాయి, this is a conceptual design and we can be change without the permission of the knowledge any time as wish by the management అని చిన్న లైన్ రాసి ఉంటుంది. అది మనం చదవం, ఇల్లు కొన్న ఎమోషన్లో సైన్ పెట్టేస్తాం. అదే అడ్వాంటేజ్ తీసుకుంటారు వాళ్ళు. అదొక రకమైన చీటింగ్.
రీలాంచ్లో ఇలాంటివి జరుగుతుంటాయి సహజం. So you have to be very careful. అందుకని మీరు ఏం చేయాలంటే ఎప్పుడైనా మీరు కొనుక్కునేటట్టు always better go through a professional agent, pay them 1-2% and get your things done. తొందరపడితే రజనీకాంత్ గారి డైలాగ్ ఉంది, అతిగా మా ఆశపడే మగాడు, అతిగా ఆవేశపడే ఆడపిల్ల ఇద్దరు పైకి రారని. సేమ్ మనం ఎమోషనల్ వెళ్ళి మన ఎమోషన్ని సెంటిమెంట్గా తీసుకుని దాన్ని ఎన్కేష్ చేసుకుంటారు. సో మనం ఏంటంటే బెటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు వెళ్తే మీకు కొన్ని అలాంటి, ఇప్పుడు మాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను ఉన్నాను, అలాంటి వాళ్ళు మార్కెట్లో చాలామంది ఉన్నారు. మీరు మీకు ఎవరి మీద నమ్మకం, అది కూడా experience qualified knowledge based agent దగ్గరికి వెళ్ళాలి. ఎవరు పడితే దగ్గరికి వెళ్ళిపోతే మీరు మళ్ళీ అది కూడా danger, agent also can cheat you. ఇవన్నీ లేకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలంటే better prevention is better than cure అనేది డెఫినెట్గా వాడండి. వాడితే మీరు ఆ 1-2% ఇచ్చేస్తే 98% సేఫ్ ఉంటుంది. చాలామంది మంచి ఏజెంట్ సెలెక్ట్ చేసుకుంటారు. ఒక ప్రొఫెషనల్ ఏజెంట్, ఆ ఏరియాలో నాలెడ్జ్ ఉన్నవాడు, గ్రిప్ ఉన్నవాడు, సబ్జెక్ట్ ఉన్నవాడు, డాక్యుమెంటేషన్, కన్విన్సింగ్ స్కిల్స్, నెగోషియేషన్ ఇవన్నీ కూడా ఉండాలి. దీన్ని చూసుకుంటే మీ కొనుక్కున్న తర్వాత డీల్ పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, 3 పువ్వులు 6 కాయల కింద ఉంటుంది. లేకపోతే always you will invite problems. Transaction చేసిన దాకా ఒక బాధ, చేసిన దాకా ఎందుకు చేసాం అన్న బాధ. ఇలాంటివి లేకుండా ఉండాలంటే let them contact us.
Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.